మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, పునీత జోజప్ప గారి భక్తులారా, ప్రతి సంవత్సరము మార్చి నెలంతా కూడా జోజప్ప గారి పూజిత మాసముగా పరిగణించి ఈ పునీతుని యొక్క జీవిత ఆదర్శాన్ని మనము ధ్యానం చేసుకుంటాం. సాధారణంగా మార్చి నెల తపస్కాలములో వస్తుంది. అందుకే నెలంతా మనము ధ్యానించకపోయినా ఈ తొమ్మిది రోజులు జోజప్ప గారి యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, విశ్వాసాన్ని, నీతిమంతమైన వారి జీవితాన్ని ధ్యానించుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని మన తల్లి స్థితి మనకు ప్రసాదిస్తూ ఉంది. మార్చి నెల ఎనిమిదవ తేదీ ఒక పండగ చేసుకున్నాం, మహిళా దినోత్సవం. ఆ సందర్భంగా నేను ఒక మాటను పదే పదే విన్నాను. ప్రతి పురుషుని వెనుక ఒక స్త్రీ ఉంటుందట. బహుశా జోజప్ప గారి విషయములో ఇది వాస్తవం. ఈనాడు నా ప్రసంగములో ఎక్కువ మరియమ్మ గారి గురించి మాట్లాడుతూ ఉన్నాను. నేను ఆరోగ్యమంతున్నానని కాదు, కానీ జోజప్ప గారి యొక్క జీవితం, ఆయన నీతిమంతమైనటువంటి విశ్వాసపాత్రమైనటువంటి జీవితానికి ఒక గొప్ప ప్రేరణ తల్లి మరియమ్మ. వీరిద్దరూ కూడా భార్యాభర్తలుగా జీవించాలని అనుకున్నప్పుడు ఇద్దరు ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు. నీవు నీవుగా ఉండు, నేను నేనుగా ఉంటాను. ఇద్దరము కూడా దైవభీతి కలిగి పవిత్ర జీవితాన్ని జీవించుదాం. ఈరోజు పూజాబలి పఠనములు నాకు చాలా మంచిగా అనిపించాయి. లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్నటువంటి వాక్యాలు, అలాగే సువిశేష వాక్యాలు. అక్కడ ఒక చక్కని వాక్యాన్ని మనం చూస్తాం. ఏంటంటే లేవీయ కాండంలో మీ దేవుడు పవిత్రుడు కనుక మీరు కూడా పవిత్రముగా ఉండండి.
అనేటువంటి మాటతో లేవీయ కాండములో దేవుని యొక్క గొప్పతనాన్ని, పవిత్రతను, సర్వశక్తిని వర్ణిస్తూ అదే సమయంలో ప్రతి మనిషి మరో మనిషిని, స్త్రీ కానీ పురుషుడు కానీ, వారిని గౌరవించాలా, ప్రేమించాలా, ఆదరించాలా, క్షమించాలా అనేటువంటి గొప్ప సత్యాలు మనం చదువుతాం. బహుశా ఈరోజు ఉదయం మీరు ఒకవేళ పూజలో పాల్గొని ఉండినట్లయితే లేవీయ కాండములోని పంతొమ్మిదవ అధ్యాయాన్ని మళ్ళీ ఒకసారి చూడండి. ఎంత గొప్పగా యావే దేవుడు మానవ జాతి ఒకరిని ఒకరు ఎంతగా గౌరవించుకోవాలనో, ప్రేమించుకోవాలనో, సహాయం చేసుకోవాలనో అనేటువంటి గొప్ప సత్యాలను చెబుతారు. యేసు ప్రభువు యొక్క ప్రబోధాలన్నీ కూడా ఈ పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి అనేక సూక్తుల యొక్క ఒక పరిపూర్ణత. అందుకే యేసు ప్రభువు నేను మోషే ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల యొక్క ప్రవచనాలను పరిపూర్తి చేయడానికి వచ్చాను అంటాడు. ఇది వాస్తవం. యావే దేవుడు పూర్వ నిబంధనా గ్రంథాలలో ఏ సత్యాలను, ఏ నీతి వాక్యాలను ప్రజలకు బోధించాడో అవే సత్యాలను యేసు ప్రభువు కూడా తన జీవితంలో వాటిని మళ్ళీ ఒకసారి పునః సమీకరణ చేశాడు. వాటిని మళ్ళీ తెలియచేస్తూ ఇది తండ్రి దేవుని యొక్క ఆజ్ఞ, నేను నా ఇష్ట ప్రకారము కాకుండా తండ్రి దేవుడు యావే దేవుడు ఏ విషయాన్నైతే చెప్పమన్నాడో ఆ విషయాలను మీకు బోధిస్తున్నాను అంటూ పూర్వ నిబంధన గ్రంథాలు ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల యొక్క ప్రవచనాలను, మోషే చట్టాన్ని వారికి బోధించారు. అది మనం చదువుకుంటున్నాం సువిశేష పాఠాలలో. ఈనాటి సాధారణ సువిశేషంలో తలరా తీర్పుల గురించి ప్రభువు మాట్లాడతారు. మానవ జీవితానికి ఒక పరాకాష్ఠను ఇది, నీవు నిత్య జీవం పొందాలి అంటే ఇది చెయ్యాలా అనేటువంటి సత్యాన్ని ప్రభు చూపిస్తూ ఉన్నారు. ఏమిటి అది? నీ తోటి వారిని ప్రేమించు, వారికి సహాయం చెయ్యి, ఆదరించు. ఉదాహరణగా ఆయన చెప్పినటువంటి మాట, నేను ఆకలి కొని ఉన్నాను, అన్నం పెట్టాను. దాహముతో ఉన్నాను, నాకు దాహము తీర్చావు. పరదేశిగా ఉన్నాను, నన్ను పరామర్శించావు. జైల్లో ఉన్నాను, నన్ను సందర్శించావు. వస్త్రము లేకుండా ఉన్నాను, నాకు వస్త్రాన్ని ఇచ్చావు.
ఎంత గొప్పగా నన్ను సేవించావు అని చెప్పినప్పుడు ఆ నీతిమంతులు అంటారు, ప్రభువా ఎప్పుడు మీరు ఇలా ఉన్నారు అన్నప్పుడు ప్రభు చెప్పేటువంటి వాక్యము, ఈ అత్యల్పులలో ఏ ఒక్కరికి మీరు ఇవి చేసినప్పుడు నాకు చేశారు. ప్రియులకు సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథమంతా కూడా మానవులు దైవ స్వరూపాలు, దేవుని బిడ్డలు, ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలా, గౌరవించుకోవాలా, క్షమించాలా, మానవతా విలువలను, నీతిని, ధర్మాన్ని పాటించినటువంటి గొప్ప సత్యానికి ఒక నిలువెత్తు నిదర్శనం పరిశుద్ధ బైబిల్ గ్రంథం. బహుశా రోజుల్లో జోజప్ప గారు ఈ తోరా గ్రంథాన్ని చదివారో లేదో కానీ ఆయన ఒక విషయాన్ని మనం బాగా చదివారు. అది మనం ఇప్పుడు ధ్యానించాలి. అదేమిటంటే పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క జీవితం, ఆమె యొక్క ప్రవర్తన, ఆమె విశ్వాసము, భక్తి జీవితం ఆయన ఎంతో ముగ్ధుని చేసింది. ఆయనలో ఒక పవిత్రమైనటువంటి కోరికను కలిగించింది. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఆయన మరో దృష్టితో ఆమెను చూడలేదు. తల్లి మరియా తన ప్రత్యక్షత ద్వారా, ఉనికి ద్వారా, మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా జోజప్ప గారిని ప్రేరేపించారు. కొన్నిసార్లు మనము సైన్స్ చదువుకుంటూ ఉంటాం. చంద్రుని యొక్క కాంతి అది స్వయం ప్రకాశం కాదు. చంద్రుడు సూర్యుని యొక్క కాంతిని పొంది తిరిగి ప్రతిబింబించేటువంటి ఒక వెలుగు. అలా జోజప్ప గారి యొక్క నీతిమంతమైన జీవితము కానీ, విశ్వాస జీవితము కానీ, భక్తి జీవితము కానీ, ప్రామాణికత కానీ తల్లి మరియమాత యొక్క జీవిత ఆదర్శము ఆయనను ప్రేరేపించగలిగింది. ఇది మనం సువిశేషంలో చదువుతాం. జోజప్ప గారు ఒకవేళ అలా లేకుండా ఉన్నట్లయితే మరియమాత గర్భవతిగా ఉంది అని తెలుసుకున్నప్పుడు మరో విధంగా ప్రవర్తించి ఉండేవాడు. తనకు తెలుసు ఈమె పవిత్రురాలు, నీతి జీవితానికి, భక్తి జీవితానికి, విశ్వాస జీవితానికి ఈ తల్లి ఒక నిలువెత్తు నిదర్శనము. ఆమె తప్పు చెయ్యదు. కాకపోతే నాకు అర్థం కావడం లేదు.
అది జోజప్ప గారి యొక్క నీతి. చాలాసార్లు ప్రియులకు సహోదరి సహోదరులారా, మనకు అర్థం కాకపోయినా అర్థమైనట్లు ఊహించుకొని ఎన్నో నిర్ణయాలు మనం తీసుకుంటూ ఉంటాం. ఈ సమయంలో జోజప్ప గారు మనకు ఒక ఆదర్శం చూపిస్తున్నారు. నీకు అర్థము కాలేదా? మాట్లాడగావు, మౌనంగా ఉండు. ఈరోజు మన విచారణ స్వామి జోజప్ప గారు ఒక మౌనివర్యుడు, మునీశ్వరుడు అనేటువంటి మాట ఉపయోగించారు. ఇది వాస్తవం. ఆయన చాలా విషయాలలో మౌనిగా, మౌనంగా నిలిచిపోయారు. మనం ఎప్పుడైతే అలాంటి మౌన వ్రతాన్ని, మౌన జీవితాన్ని జీవిస్తామో మనకు తెలియకుండానే మన మనస్సులో, మన హృదయములో దేవుని యొక్క స్వరం వినిపిస్తుంది. మనకు అర్థము కాని విషయాలను దేవుడే తెలియచేస్తాడు. దీనికి జోజప్ప గారు ఒక నిదర్శనం. కనుక తొందరపడి మనం ఎప్పుడు కూడా తెలియనటువంటి విషయాలను గురించి వాటిని తెలిసినట్లుగా మాట్లాడడం ద్వారా మనము తోటి వారికి అపకారం చేస్తున్నాం, వారిని బాధిస్తున్నటువంటి సత్యాన్ని మనము మర్చిపోకూడదు. బహుశా జోజప్ప గారు తల్లి మరియ నుండి ఈ గొప్ప గుణాన్ని నేర్చుకున్నారు. వారిద్దరూ కూడా కలిసి జీవించారు. ఎంతకాలం మనకు తెలియదు. ఆ యొక్క పరిచర్యలో, పరిచయంలో, కలిసి ఉండడంలో జోజప్ప గారు ఆ మరియమాత నుంచి ఆమె సుగుణాలను ఆయన చూస్తూ అబ్బురపడ్డాడు, ఆశ్చర్యపోయాడు. ఈ చిన్నారి బాలికకు ఇంతటి సుగుణాలు ఎలా వచ్చాయి? అందుకే ఆమె గర్భవతిగా ఉందని తెలుసుకున్నప్పుడు ఆయన ఆందోళన పడ్డాడు, ఆశ్చర్యపోయాడు. ఎలా? అలాంటి సమయంలో ఆయన మౌనంగా ఉన్నాడు. ఎవరితో మాట్లాడలేదు, ఎవరికి చెప్పుకోలేదు. ఇదిగో నా భార్య ఇలా ఉంది, ఏం చేయాలా అడగలేదు. తనలో బహుశా ఆయనకున్నటువంటి భక్తి విశ్వాసాల ద్వారా తన మనస్సులోనే భగవంతుని మొరపెట్టుకుని ఉండవచ్చు. అందుకే ఆ దేవాది దేవుడే ప్రత్యక్షమయ్యాడు, దూతలు పంపించాడు. జోజప్ప గారి యొక్క సంశయాన్ని ఆయన తెలియనటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. ఈరోజు మనము విన్నటువంటి ఆ మాటలో, ఇదిగో మరియా దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తితో గర్భము ధరించింది. ఒక గొప్ప సత్యాన్ని జోజప్ప గారి యొక్క ఆ చిన్న సంశయం లేదా మౌనం, ఆ మౌనము నుంచి ఒక గొప్ప వేదాంత సత్యాన్ని భగవంతుడు తెలియజేస్తూ ఉన్నారు. ఈ స్త్రీ దేవుని యొక్క శక్తిని, వరాన్ని దండిగా పొంది ఉంది. ఆమె సామాన్యురాలు కాదు, పరిశుద్ధాత్మ యొక్క శక్తితో పూరించబడి ఉంది. మానవులకు అసాధ్యమైంది దేవునికి సాధ్యమవుతుంది అనేటువంటి సత్యాన్ని జోజప్ప గారు గుర్తించగలిగారు. ఇదిగో ఈ కన్య గర్భము ధరించింది, కుమారుని కంటుంది. ఎవరా కుమారుడు? రక్షకుడు, ఈ లోకాన్ని రక్షించేటువంటి మెస్సయ్య ఆయన. కాబట్టి ఆయనకు యేసు అనేటువంటి పేరు పెట్టు. సాధారణంగా ఆ పవిత్ర గ్రంథ వేదాంత పండితులు పేరును పెట్టేటువంటి ఆ అవకాశాన్ని, భాగ్యాన్ని తండ్రికి ఇస్తారు. అందుకే యోహాను, బప్తిస్త యోహాను జన్మించినప్పుడు ఆ యోహానుకు ఏం పేరు పెట్టాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఆ తండ్రి జకర్యాను అడిగారట. జకర్యా, నీ కుమారునికి ఏం పేరు పెట్టాలి అని. అంటే కుమారుని యొక్క పేరు పెట్టడం అనేటువంటిది ఆయన యొక్క బాధ్యత, హక్కు. పుట్టబోయేటువంటి యేసుకు నీవు తండ్రివి, నీ బాధ్యత ఆయనకు యేసు అనేటువంటి పేరు పెట్టు అని సాక్షాత్తు దేవుడే దూత రూపంలో యోసేపు గారి, జోజప్ప గారికి తెలియజేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అనగా దేవుడే జోజప్ప గారిని యేసుకు తండ్రిగా ఉండు, సంరక్షకుడిగా ఉండు, సంరక్షించు. ఇంతవరకు నీవు ఇదిగో మరియను సంరక్షిస్తున్నావు, ఒక భర్తగా నీ భార్యగా ఆమెను స్వీకరించావు, సేవలు చేస్తూ ఉన్నావు, సంతోషం. పుట్టబోయేటువంటి బిడ్డ దైవ కుమారుడు, లోకరక్షకుడు, ఆయనను కూడా నీవు సంరక్షించాలి అనేటువంటి గొప్ప బాధ్యతను సాక్షాత్తు దేవుడే జోజప్ప గారికి అప్పగిస్తూ ఉన్నారు. కావున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన కథోలిక శ్రీ సభ మరియమ్మ గారి తరువాత జోజప్ప గారికి ఒక ప్రాముఖ్యతను ఒక విలువను, విశిష్టతను ఇస్తూ ఉందంటే కారణం జోజప్ప గారు మరియ తల్లిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మంచి గుణాలను, సుగుణాలను ఆయన పుణికి పుచ్చుకున్నాడు. ఆ తల్లిని చూసి అబ్బురపడ్డాడు, ఆశ్చర్యపోయాడు, ఆమెను సంరక్షించాడు. ఈరోజు మనం కూడా అదే చేస్తూ ఉన్నాం. మరియమ్మ గారిని చూసినప్పుడు ఎంతో ఆనందముతో, ఆశ్చర్యముతో ఆ తల్లికి ప్రణామాలు చేస్తున్నాం. అమ్మా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీలందరిలో కూడా నీవు భాగ్యవంతురాలివి, ధన్యురాలివి. మరియమ్మ గారు ఒక గొప్ప సౌందర్యవతి అని ఒకానొక వేదాంత పండితుడు, పునీతుడు ఆమె వర్ణిస్తాడు. ఆ వర్ణనకు రూపాన్ని ఇవ్వడానికి కొంతమంది కళాకారులు కష్టపడ్డారు. ఇన్ని సుగుణాలున్నటువంటి ఈ మనిషిని, ఈ స్త్రీని ఎలా మేము బొమ్మలో లేదా శిల్పంలో మలచాలి అని చెప్పి వారికి కష్టమైంది. అంతటి సుగుణాల రాసినటువంటి మరియతో ఈ మనిషి జోజప్ప గారు కలిసి ప్రయాణం చేశారు. ఎంత భాగ్యవంతుడు! దేవుని తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించను అన్నటువంటి ఎలిజబెతమ్మ గారి యొక్క మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఎలిజబెతమ్మ గారు మరియమ్మ గారి యొక్క సందర్శనలో, వారి యొక్క సంభాషణలో జరిగినటువంటి మార్పు అనూహ్యమైంది. ఎలిజబెతమ్మ గారు ఈ రిఫ్లెక్షన్, దాన్ని ఏమంటారు, ప్రతి ప్రతిబింబం, మరియమ్మ గారి యొక్క సుగుణాల ప్రతిబింబము ఎలిజబెతమ్మ గారిని సోకింది. అలా సోకినప్పుడు ఆమె యొక్క గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆనందంతో గంతులు వేశాడు. అది మాత్రమే కాదు, పరిశుద్ధాత్మతో ఆయన నింపబడ్డాడట. ఒక సందర్శన మాత్రమే అది. అయితే జోజప్ప గారు మరియమాతతో కలిసి ఆయన జీవించాడు. ఇంకెంతగా మరియ తల్లి యొక్క ఉనికి, ప్రత్యక్షత, దైవీకమైనటువంటి ఆమె స్వభావము జోజప్ప గారిని ఇంకా ఎంత ప్రభావితం చేసి ఉండాలి. అందుకే నేను ఈరోజు మరియ తల్లి యొక్క ఆ దైవీకమైనటువంటి వర్చస్సు కానీ, సౌందర్యము కానీ, ఆమె యొక్క ప్రవర్తన కానీ జోజప్ప గారిని ప్రభావితం చేసింది.
అందుకే జోజప్ప గారిని దేవుడు ప్రసన్నం చేశాడు. ప్రపంచానికి ఇదిగో ఈయన నీతిమంతుడు, విశ్వసనీయుడు, ప్రామాణికుడైన భర్త, ఒక సంరక్షకుడు. ఆయన యొక్క ఆదర్శాన్ని ప్రతి కుటుంబము, ప్రతి వ్యక్తి గుర్తించాలి. ఈ మధ్యకాలంలో తల్లి శ్రీసభ ఒకప్పుడు జోజప్ప గారిని అక్కడక్కడే కొంతమంది మాత్రమే ఆయన్ను గౌరవిస్తూ ఉండేవాళ్ళు. శ్రీసభ బహుశా జోజప్ప గారిని బాగా అధ్యయనం చేసి, ఇదిగో ఈ మనిషి అటు బాలయేసును ఇటు తల్లి మరియను ఇద్దరి యొక్క సంరక్షణలో ఆయన తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. ఎంత భాగ్యం! ప్రపంచంలో ఎవరికి కూడా ఈ భాగ్యము లభించి ఉండకపోవచ్చు. అలాంటి భాగ్యమైనటువంటి జీవితాన్ని జోజప్ప గారు పొందగలిగారు. అందుకే మనము ఆయన్ను గౌరవిస్తూ ఉన్నాం, ప్రేమిస్తూ ఉన్నాం. ఈ భక్తుడు, ఈ పునీతుడు మన కోసం ప్రార్థించాలని ఆయన్ను వేడుకుంటూ ఉన్నాం. ఇందులో ఏమాత్రము తప్పులేదు. మనం ఎంతగా ఆయన్ను వేడుకున్నా, ఇలాంటి మండపాలు ఎంత ఎక్కువ కట్టినా కూడా తక్కువే అవుతాయి. ఎందుకంటే ఆయన ఒక నీతి జీవితానికి, మానవతా విలువలకు, సత్యసంధతకు, ప్రామాణికతకు, కష్టపడి పనిచేసిన తత్వానికి నిలువెత్తు నిదర్శనం. ఇలాంటి మహనీయుణ్ణి నిరంతరము స్మరించాలి. అందుకే శ్రీసభ పరిశుద్ధ గ్రంథములో ఈ పూజా బలిలో ప్రతిరోజు కూడా జోజప్ప గారి పేరును ఉచ్చరించమని ఆదేశించి ఉంది. మరియమ్మ గారి తరువాత ఆమె భర్తయగు పునీత జోజప్ప గారు అనేటువంటి మాట మనకు చేర్చారు. కొన్నిసార్లు పుస్తకంలో ఉండకపోవచ్చు, కొంతమంది దాన్ని మర్చిపోతూ ఉంటారు. తప్పనిసరిగా ప్రతి పూజలో మరియమ్మ గారి తరువాత జోజప్ప గారి యొక్క పేరును ఉచ్చరించాలి. ఎందుకంటే ఇటు మరియ తల్లిని, దివ్య బాల యేసును ఆయన సంరక్షించినటువంటి మహనీయుడు. వారిద్దరి యొక్క జీవిత ఆదర్శాలు ఈయన మీద ప్రకాశించ ప్రకాశించబడ్డాయి, ప్రస్ఫుటించబడ్డాయి. అందుకే ఆయన మహాప్రకాశంగా వెలిగాడు. కావున ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈ ప్రారంభ దినాన్ని మనం పురస్కరించుకొని జోజప్ప గారు సామాన్యుడు కాదు, అసమానుడు. ఆయన యొక్క జీవితం, ఆయన ప్రవర్తన అనేక విధాలుగా మనకు ఒక ఆదర్శం. ఈ ఈ పుస్తకాన్ని మీరు చూసే ఉంటారు. ఇందులో వెనక భాగంలో ఒక ప్రార్థన రాసేవారు. ఆ ప్రార్థనలో పవిత్ర జీవితానికి, ప్రేమకు, మానవత్వానికి జోజప్ప గారు ఆదర్శము. కనుక ఈరోజు ఒక మంచి శుభదినం. ఈ తొమ్మిది రోజుల పాటు జోజప్ప గారిని మనము కొనియాడుదాం. ఇంత గొప్ప మహనీయుణ్ణి శ్రీసభ మనకు ప్రసాదించింది. శ్రీసభకు పాలకులుగా వారిని ప్రసాదించింది. పూర్వకాలములో ఈ కడప మేత్రాసనాన్ని మిల్హిల్ సభ గురువులు ప్రారంభించారు ఈ మరియాపురం గ్రామాన్ని. బహుశా రోజుల్లో మన కడప మేత్రాసనానికి ఆ పాలకులుగా జోజప్ప గారిని ఆ రోజుల్లో బిషప్ అరుళయ్య గారు ప్రకటించారు. అంతకు ముందే మిల్హిల్ సభ గురువులు వారికి జోజప్ప గారు పాలక పునీతులుగా ఉండేవారు. వారినే ఈ మేత్రాసనానికి పాలకులుగా ఇచ్చారు. అప్పటికి ఇంకా శ్రీసభ ఈయనను పాలకులు ప్రకటించలేదు. కనుక మన ముందే జోజప్ప గారిని మన ప్రాంతానికి, మన మేత్రాసనానికి, మన గ్రామానికి పాలకులుగా పొంది ఉన్నారు.